Hello friends, welcome to మన మధ్య తరగతి రుచులు. ఇవాళ తలకాయ కూర ఎట్లా చేసుకోవాలో చూద్దాం. మేక తలకాయ పొట్టేలు మాంసం తీసుకొచ్చిండు మా నాన్న. కొంతమంది తినడానికి అయితే దమ్ముగా తింటారు, కానీ చెప్పుకోవడానికి తలకాయ కూర అంటే సిగ్గుపడతారు. మనకు అట్లాంటివి ఏం లేవు. తలకాయ కాళ్ళ సూపు ఏదైనా బరాబర్ చేసుడే తినుడే. ఒక పెద్ద తలకాయ కిలో నుంచి కిలోన్నర మధ్యలో ఉంది. దీన్ని మంచిగా 4-5 సార్లు కడిగి రెడీగా పెట్టుకోవాలి. ఒక్క గ్లాసు నీళ్ళు పోసి 3-4 విజిల్స్ పెట్టుకొని ఉడికించి పక్క పెట్టుకోవాలి. ఈ సూప్లోనే ఉన్నది అసలు మజా అంతా. ఇవి బొక్కలతో సహా నమిలి తినేసేటట్టు ఉడికించుకోవాలి. ఈలోపు కొత్తిమీర, మెంతి, పుదీనా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటా రెడీగా పెట్టుకోవాలి. ఒక ప్యాన్లో నూనె పోసుకొని 2 స్పూన్లు మనము ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటా ఈ మూడు కలిపి నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఈ పేస్ట్ పట్టడానికి. సో పెద్ద పెద్దగా కట్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ తలకాయ కూరనే 3-4 రకాలుగా చేసుకోవచ్చు. ఇది ఒక టైప్ అనమాట. అంటే అన్నీ కలిపి కుక్కర్లో వేసి డైరెక్ట్ వండుకోవచ్చు అట్లా కూడా, కానీ ఇది ఒక రకం. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, మనం కట్ చేసుకున్న 2 పెద్ద టమాటాలు వేసి ఒక సగం ఉడికిన తర్వాత తీసి చల్లార్చుకోవాలి. చేపల పులుసులకి పేస్ట్ ఎట్లా చేస్తాం గ్రేవీ లాగా రావడానికి అట్లా.
ఇది కూడా మా అమ్మ చేసిన నాన్ వెజ్ ఐటమే. మా అమ్మ కడుపు చల్లగుండా వచ్చినప్పుడల్లా అన్ని రకాల నాన్ వెజ్ ఐటమ్స్ టేస్టీగా వండి పెడుతుంది. మా నాన్న తెచ్చి పెడతాడు, మా అమ్మ వండి పెడుతుంది, మేము తిని పెడతాం. Hats off to my mom, I love you mummy. మన పేస్ట్ రెడీ అయిపోయింది.
ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో ఇంకొక 2 స్పూన్ల నూనె వేసుకొని మన బిర్యానీ ఆకులు 2, గరం మసాలా అన్నీ హోల్ గరం మసాలాలు అన్నీ దంచి పెట్టుకున్న పొడి 1 స్పూను, మన ఆకు, కొత్తిమీర, మెంతి, పుదీనా ఈ మూడు కలిపి నూనెలో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి.
అది ఏ కూరైనా సరే అమ్మ చెయ్యి పడితే చాలు.
అల్లం వెల్లుల్లి పేస్టు 2 స్పూన్లు, నాన్ వెజ్ కదా అందుకు. పసుపు, కలుపుకోవాలి బాగా పచ్చివాసన అంతా పోయేదాకా మంచిగా కలుపుకొని. ఇప్పుడు మనకు సరిపోయే అంత కారము, మనము ఆనియన్ పేస్ట్లో కొంచెం మిర్చి వేసినాం కాబట్టి దీనికి కూడా సరిపోయే కారము వేసుకొని కలుపుకోండి. నూనెలో అన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ఉడకబెట్టుకొని పక్క పెట్టుకున్న తలకాయ, ఈ తలకాయ అంతా దాంట్లో వేసేసుకొని ఒక 10 నిమిషాలు మంచిగా మసాలా అంతా పట్టే వరకు మూత పెట్టుకొని ఉడకనివ్వాలి.
ఓ అమ్మా, నువ్వు సూపర్ అమ్మా.
రుచి తెలియని వాళ్ళైతే చాలా చాలా మిస్ అయినట్టే ఈ లైఫ్లో. తలకాయ కూర తినకపోతే వేస్టే నా దృష్టిలో. ఒక్కసారి రుచి తెలిసిందంటే అసలు వదలరు. సో 10 నిమిషాలకి మన కూర మంచిగా సగం ఉడికిపోయింది, సగానికి ఎక్కువనే. ఇప్పుడు మనం పేస్ట్ ఏదైతే పెట్టుకున్నామో అది కూడా, ఈ తలకాయ కూర కొంచెం చిక్కగానే ఉండాలి. సాల్ట్ కూడా వేసుకున్నా కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుంది తలకాయ. అదే కాళ్ళ సూప్ అయితే షోర్వాలాగా నీళ్ళు నీళ్ళు చేసుకోవచ్చు.
వావ్.
ఈ పేస్ట్లో ఉన్నదంతా ముక్కలకు పట్టాలంటే ఇంకొక 5 నిమిషాలు మంచిగా మూత పెట్టి ఉడకబెట్టుకోవాలి. నెక్స్ట్ జీలకర్ర ధనియాల పొడి లాస్ట్. ఇది వేసినామంటే కూర సమాప్తం. ఒక 5 నిమిషాలు సగం ఇట్లా మూత పెట్టి పెట్టినట్టు సగం మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే నూనె అంతా పైకి తేలి మన తలకాయ కూర రెడీ అయిపోయింది. నాకైతే నోట్లో నీళ్ళు వచ్చేసినాయి. మన లంచ్కి అన్నంలకి సూపరు. చపాతీలకైతే మెత్త మెత్తటి పీస్ పక్కకు పెట్టుకొని నైట్ చపాతీలకు తినచ్చు. అల్టిమేట్ ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. Easy process. Thank you for watching తలకాయ కూర. Bye bye.